నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్కువ శాతం అయితే ఈ వీడియోకి ఎక్కువ శాతం అయితే లైక్ చేయండి. ప్రతి ఒక్కరికి అదే సందేశం అనమాట. ప్రతి ఒక్కరు చూస్తున్నా subscribe చేసుకోవడం లేదు. ఇక లేట్ అయితే చేయను. ఈరోజు ఇరవై ఐదవ తారీఖు పదకొండవ నెల నవంబర్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మంగళవారం అనమాట. మంగళవారం వచ్చేసి పద్దెనిమిది వేల ఆరు వందల బస్తాలు అయితే మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. అమ్మకాలు అయితే అయినాయి అనమాట. ఇవి నిన్న మనం చూసుకున్నట్లయితే ఎనిమిది నుంచి తొమ్మిది వేల బస్తాల అమ్మకాలనే మొత్తం ముప్పై వేల బస్తాల్లో ఈరోజు రేట్స్ నిన్నటి పక్కన పెడితే గిన ఈరోజు కాస్త డౌన్గా కనిపించింది మార్కెట్. నలభై ఒక్క వెయ్యి ఐదు వందలు అయితే టాప్ అయిందనమాట. డబ్బీ రకానికి అయితే గిన కొత్తవి కొత్తవి అనమాట. పాత వచ్చేసి ముప్పై ముప్పై నుంచి స్టార్ట్ అయ్యి ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదికి అయితే ఎండ్ అయినాయి. పాత కూడా మంచి క్వాలిటీ ఉంటే కనుక మంచి రేటే ఉంది. ఇప్పుడు ఏం పెద్దగానే ఏం తగ్గలేదు. ఏసీ కూడా ఒక వెయ్యి ఐదు వందలు ఈరోజు తక్కువగా కనిపించింది అనమాట మార్కెట్. ఇంకా అయిన తర్వాత కడ్డీ కడ్డీ వచ్చేసి ముప్పై తొమ్మిది వేల ఆరు వందలు అయితే టాప్ అయింది. ఇక మీడియాలో అయితే కనుక ముప్పై ముప్పై రెండు ముప్పై నాలుగు ఇట్లా నడిచినాయి అనమాట. కొత్తవి అయితే ముప్పై తొమ్మిది వేల చిల్లర నలభై వేలు నలభై రెండు వేల వరకు నడుస్తుంది కొత్తవి లోకల్ మార్కెట్కి అయితే గిన. Two zero four three two zero four three ఈరోజు ఇరవై మూడు వేలు టాపు. నిన్న అదే రేటు పోయింది, ఈరోజు అదే రేటు పోయింది. ఇరవై మూడు వేలు టాపు. బెస్ట్ క్వాలిటీలు ఉంటే ఇరవై నాలుగు వేలు కూడా వేస్తున్నారు. కలర్ ఉండాలి, మంచి కలరు షైనింగ్ ఉంటే ఇరవై నాలుగు వేలు వేస్తున్నారు. అలాగే సర్పన్ వన్ జీరో టూ సర్పన్ వన్ జీరో టూ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వేలు నడిచింది. మంచి క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ ఉంటే సర్పన్ లేచింది మార్కెట్. సర్పన్ వన్ జీరో టూ బాగుంది రేట్ అయితే గిన. మీడియాలు చూసుకున్నట్లయితే ఇరవై ఇరవై రెండు నడిచినాయి ఇవి. ఇంకా తక్కువ రేట్ అంటే గిన పద్దెనిమిది వేలు అట్లా నడిచినాయి కొన్ని అయితే గిన. కొన్ని తక్కువగా నడిచినాయి పదహారు పద్నాలుగు ఇట్లా నడిచినాయి. డబ్బీ కడ్డీ సెకండ్ చూసుకుందాం. ఇరవై రెండు నుంచి స్టార్ట్ అయినాయి కొత్తవి. అంటే ఈ సంవత్సరంవే మనకు ఏసీలలో పెట్టింటారు కదా అవన్నమాట. అవి వచ్చేసి ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు ఇరవై ఐదు ముప్పై వేల వరకు నడిచినాయి సెకండ్స్ అయితే. మీడియాలు ఉండొచ్చు, దీంట్లో సెకండ్స్ ఉండొచ్చు. కడ్డీగానే అంతే సేమ్ రేటే. డబుల్ డి వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు టాపు, కొత్తవి వచ్చేసి ముప్పై నాలుగు వేలు టాపు. ముప్పై ఐదు ముప్పై ఆరు కూడా వేస్తారు కొత్తవి ఇప్పుడు ఈ సంవత్సరం రావాలన్నమాట. అలాగే double five three one double five three one కొత్తవి అయితే పదహారు వేలు పోయినాయి. పాతవి అయితే గిన పన్నెండు పద్నాలుగు ఇట్లా టాప్లు అయినాయి అనమాట. టూ సెవెన్ త్రీ కూడా పన్నెండు వేల వరకు నడిచింది మార్కెట్. సూపర్ టెన్ వచ్చేసి పద్నాలుగు పద్నాలుగున్నర పదహైదు వేలు నడుస్తుంది మార్కెట్. త్రీ ఫోర్ వన్ కూడా పద్నాలుగు అయితే రీచ్ అయింది. తేజాలు కూడా ఈరోజు పదహారు వేలు నడిచినాయి ఖమ్మం మిర్చి మార్కెట్ యార్డ్లో. మన బ్యాడికి వచ్చేపాటికి పద్నాలుగున్నర టాప్లు అయినాయి. గుంటూరు కూడా ఈరోజు పద్నాలుగు వేలు రీచ్ అయింది. పర్లేదు, సీడ్స్ రకానికి అయితే ఒక వెయ్యి ఐదు వందలు అయితే జంప్ అయినట్లుగా కనిపిస్తుంది మార్కెట్. త్రీ డబల్ ఫైవ్ చూసుకున్నట్లయితే పన్నెండు వేలు. కర్నూలు ఏరియాలో అయితే పదహైదు వేల వరకు నడిచింది. మంచి క్వాలిటీ కొత్తవి ఈ సంవత్సరం ఇప్పుడు పీకినట్టు వస్తే గిన పదహైదు వేలు వేస్తున్నారు. డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా మనకి ఈ సంవత్సరం పీకినవి అయితే మంచి క్వాలిటీలు ఉంటే మంచి ధర అయితే పలుకుతుంది అనమాట.
కొత్తవి మనకు ఇప్పుడు స్టాక్లు వస్తే గిన మంచి ధరే పలుకుతుంది అనమాట. ఇప్పుడు డబ్బి కానీ కొడ్డి కడ్డీ కానీ నీరవరి వస్తే గిన ముప్పై ఐదు నుంచి నలభై వేల వరకు కూడా అవుతాయి. అంటే క్వాలిటీ ఉంటే గిన మంచి రేట్సే వేస్తున్నారు. ఇక్కడ కూడా మనకేం తేడానేం లేదు. టూ జీరో ఫోర్ త్రీ కూడా కొత్తవి తీసుకురండి, ఇప్పుడు ఇరవై ఐదు వేలు వేస్తారు. అంటే ఇప్పుడు ప్రజెంట్ కొత్త దాని మీద పడినారు అనమాట వ్యాపారస్తులు. పాత దానికి ఒక చిన్న చూపు చూస్తున్నారు. అంటే క్వాలిటీ బాగుంటే చూస్తున్నారు, క్వాలిటీ లేకుంటే తక్కువ వేస్తున్నారు అనమాట. మీడియాలు కూడా అంతే, టూ జీరో ఫోర్ త్రీ మంచిగా ఉంటే పద్నాలుగు నుంచి పదహారు వేల వరకు వేస్తున్నారు. బిలో క్వాలిటీ అయితే పద్నాలుగు వేలు వేస్తున్నారు అనమాట మార్కెట్లో. ఇక టూ సెవెన్ త్రీలు కూడా ఎనిమిది నుంచి తొమ్మిది వేలు అయినా, టెన్ జీరో ఎయిట్ వన్లు అయితే పన్నెండు వేలు వేసినారు. త్రిమూర్తి ఫోర్ డబల్ వన్లు పదకొండు వేలు వేసినారు ఈరోజు. సిక్స్ ఫోర్ సిక్స్ మంజీరా తొమ్మిది వేల నుంచి పన్నెండు వేల వరకు టాప్లు అయినాయి. ఇక ఆర్మూర్ ఆర్మూర్ వచ్చేసి పద్నాలుగు వేలు టాప్లు అయినాయి. ఆర్మూర్ షార్క్లు వచ్చినాయి తొమ్మిది వేలు వేసినారు కొత్తవి. బాగుంటే గిన పన్నెండు వేల వరకు వేస్తున్నారు. మీడియాలో సెకండ్స్ అయితే ఆరు నుంచి తొమ్మిది వేల వరకు నడిచింది. కొన్ని ఎనిమిది వేలు కూడా నడిచినాయి సెకండ్స్ అయితే గిన. ఇక గత ఏడాది సరుకులు, గత ఏడాది డబ్బి కడ్డీ ఈరోజు ఇరవై నుంచి ఇరవై నాలుగు వేలు టాప్లు అయినాయి బెస్ట్ క్వాలిటీలు. బిలో క్వాలిటీలు అయితే పద్నాలుగు నుంచి పదహారు పద్దెనిమిది నడిచినాయి అనమాట డబ్బి కానీ కడ్డీ కానీ. టూ జీరో ఫోర్ త్రీ పాతది కూడా పదహైదు వేలు అట్లా అడుగుతున్నారు పాతది ఓల్డ్. మొన్న మొన్న పద్నాలుగు నుంచి స్టార్ట్ అయ్యి పద్దెనిమిది వేల వరకు నడిచింది. కాస్త తగ్గినట్టుగా కనిపిస్తుంది అనమాట. చాలామంది డబ్బీ కూడా పదహారు నుంచి పదిహేడు పద్దెనిమిది పోయింటాయి. వాళ్ళు కొత్తవి కాయలు మావి మంచివి ఫస్ట్ సారి వీకినామని చెప్తారు. అయినా మార్కెట్లో క్వాలిటీ ఉండాలండి, క్వాలిటీ ఉంటేనే రేట్స్. ఇవన్నీ మనం ఎన్ని చెప్పినా వినరు. అక్కడ టెండర్ రాసినింది ఒక వెయ్యి ఐదు వందలు పెంచుకునే అవకాశం ఉంటుంది, కానీ అంతకుమించి ఏం మాట్లాడట్లేదు. చాలామంది మనకు బూజు పట్టింటాయి, లేకుంటే చాలామంది కలర్లు షేడ్ అయింటాయి. కొంతమంది కాయ మీద గీకి మనకు జిగి మాదిరిగా ఉంటుంది, అవి కూడా మార్కెట్లోకి ఎక్కువగా రావడం జరిగింది. పద్దెనిమిది నుంచి ఇరవై ఇవి తెల్లదోమ వల్ల ఎఫెక్ట్ అయింటాయి అనమాట. ఇక తెల్లగాయలు తెల్లగాయలు వచ్చేపాటికి ఈరోజు డబ్బి కడ్డీ తెల్లగాయలు తొమ్మిది నుంచి పదివేలు కొత్తవి, పాతవి అయితే ఆరు నుంచి ఏడు వేలు. టూ జీరో ఫోర్ త్రీ తక్కువ అయితే వచ్చింది, ఆరు నుంచి ఏడు వేలు నడిచింది కొత్తది. పాతది అయితే నాలుగు నుంచి ఐదు వేలు. Double five three one two seven త్రీలు మాత్రమే వచ్చినాయి తెల్లగాయలు కొత్తవి. ఇవి నాలుగు నుంచి ఆరు వేల వరకు వేసినారు. అలాగే three four one three double five అయితే తాళ్ళు రాలేదు, వచ్చినా కూడా నాలుగు మించి వేయటం లేదు. గుంటూరు ఆర్మూరు చూసుకున్నట్లయితే మూడు నుంచి నాలుగు వేలు, కొత్తది అయితే నాలుగు నుంచి ఐదు వేలు అయితే కొనుగోలు చేస్తున్నారు అనమాట. ఇక ఇదండి వీడియో. గిన మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.